శాంభవి, బావగారు కనిపించట్లే, ఎక్కడికి వెళ్ళాడమ్మా?
అన్నయ్య, ఆయన గారు కలెక్టర్ గారిని కలవటానికి బయటికి వెళ్ళున్నారన్నయ్య. ఆయన సంగతి నీకు తెలిసిందేగా.
చూడు చెల్లమ్మా, ఈ తవ్వుకుంటూ పోతే ఈ కొండలైనా కరిగిపోతాయి.
చూడన్నయ్య, పేద ప్రజలకు భూమి అందియాలనే ఆయన సాధనలో నిజంగా ఆయన చేసే పని చాలా సమూలమైనది.
తవ్వుకుంటూ పోతే కొండలైనా కరిగిపోతాయి. అలాగే ఈ పేద ప్రజలకి పంచుకుంటూ పోతే చివరికి మిగిలేది ఈ రాచరిక జ్ఞాపకాలేనమ్మా.
అన్నయ్య, ఇంటి పేరు మారిన వరకే చూడు అన్నయ్య, భర్త అడుగుజాడలు నడవటం ఏ భార్యకైనా సాంప్రదాయం, అదే తను మంచిది.
అది కాదమ్మా,
అన్నయ్య, ఇంటి పేరు మారిన వరకే తల్లిదండ్రుల మాట ఆడపిల్లలు వినాలి. ఇంటి పేరు మారిన తర్వాత భర్త అడుగుజాడలు నడవటం ఈ భారత స్త్రీ సాంప్రదాయం అన్నయ్య.
చూడు చెల్లమ్మా, ఏది ఏమైనా ఈ పేద ప్రజలకు ఆది దంపతులైన ఆ సాక్షాతే మీరు ఆది దంపతులమ్మా.
సరే గాని నా మేనల్లుడు విజయ్ రాలేదు, ఎక్కడికి వెళ్ళాడు అన్నయ్య?
చూడు చెల్లమ్మా, ఆడి తల్లిలేని బిడ్డ కదని ఆడి ఆలనా పాలనా చూసుకుంటానికి నాకు బాధగా ఉందని అని సిటీ హాస్టల్ చదివిస్తున్నానమ్మా.
బాధపడకన్నయ్య, వదిన్ని దూరం చేసిన ఆ భగవంతుడు చాలా కఠినాత్ముడు, నువ్వేం బాధపడకు.
నా దురదృష్టాన్ని ఆ భగవంతుడి పైన ఏడు ఎందుకమ్మా? చిన్నతనం నుంచే నిన్ను పెంచి పెద్ద చేసిన నాకు తెలియకుండా ఈ రుద్రరాజు భార్యలాగా దీపం వెలిగించావు.
అన్నయ్య, నన్ను క్షమించన్నయ్య, కొన్ని కారణాల వలన రుద్రమరాజు గారిని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. నీకు మాట కాదనక ఆయన గారిని పెళ్లి చేసుకున్నందుకు నన్ను క్షమించన్నయ్య.
అంత మాట చెల్లమ్మ, అంతా మన మంచిగా జరిగింది కదా, బాధపడకమ్మా. చెల్లమ్మా, నేను వెళ్ళేస్తానమ్మా.
అన్నయ్య, పాపను కూడా నీతోనే తీసుకుని వెళ్ళన్నయ్య.
లేదమ్మా, ఈసారి వచ్చినప్పుడు బావగారితో నేను తప్పకుండా కలుస్తానమ్మా.
సరే, ఇదిగో పాపను తీసుకుని వెళ్ళు.
రామా దేవి, బావగారితో కలిసి ఆట పాట ఆడుకుందు.